మన పెట్టుబడి మన పిల్లల భవిష్యత్తు కోసమే కదా. మీ పెట్టుబడికి నమ్మకమైన వేదిక శ్రీ వాసవి ప్రాజెక్ట్స్.
ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి అంతా మనం పుట్టిన టైము ప్లేస్ని బట్టే డిసైడ్ అవుతుంది ఈ ప్రిడిక్షన్ అంతా. అంటే న్యాచురల్గా బర్త్ జరిగితే ఓకే, కానీ ఇప్పుడు అన్ని ముహూర్తాలు పెట్టుకొని టైము అన్ని చూసి చేస్తున్నారు కదా, మరి ఇటువంటి వారికి జాతకం ప్రిడిక్షన్ కరెక్ట్ ఉంటుందా?
ఆ ముహూర్తం పెట్టాలి అనేటువంటి టైమింగ్ కూడా ఆయనే డిసైడ్ చేస్తాడు దేవుడే. ప్రతిదీ మనం తోపులం అనుకుంటాం, నేను ఓన్గా ఆలోచిస్తున్నా అనుకుంటాడు.
ఓకే.
అది ఆల్రెడీ డిసైడెడే. నీ మనసులో ఆ భావం రావడానికి, నీ మనసులో ఆ ముహూర్తం పెట్టించుకోవాలి అని అనుకోవడానికి కర్త కర్మక్రియనే భగవంతుడు.
మరి ఇది పెళ్లిళ్ళ విషయంలో ఎందుకు వర్తించదు? పెట్టుడు ముహూర్తాల్లో పెళ్లిళ్ళు వద్దు, అదంత సఖ్యతతో ఉండరు భార్యాభర్తలు అంటారు కదా.
అసలు ముహూర్తం మంచిదైతే ఎందుకు విడిపోతున్నారు అని ఇప్పుడు కొంతమంది మేధావులు అడుగుతారు.
అవును.
ఫస్ట్ నేను చెప్పే పాయింట్ ఏంటంటే, నీ జాతకాలే కలవకపోతే నువ్వు ఎంత మంచి ముహూర్తంలో చేసుకుంటే ఉంది. నీ జాతకాలు బాగుంటే, మీ జాతకాలు కలిస్తే నువ్వు అష్టమి నాడు పెళ్లి చేసుకున్నా అమావాస్య నాడు పెళ్లి చేసుకున్నా ఏమీ కాదు, రైట్?
అవును.
సో నేను మాట్లాడే విషయం ఏంటంటే, నీ అబ్బాయి అమ్మాయి జాతకాలు బాగా కుదిరినప్పుడు వాళ్ళ లైఫ్ ఎక్కడో ఉంటుంది. చాలామంది there is calculated love, calculated relation.
అవును.
అమ్మాయి ఏమనుకుంటుంది, నేను నెలకు 1,50,000 సంపాదిస్తున్నా, నాకు ఖచ్చితంగా 2 లక్షలు సంపాదించే అబ్బాయి కావాలి అనుకుంటుంది. కానీ నన్ను జీవితంలో బాగా చూసుకునే అబ్బాయి కావాలి, నేను కాంప్రమైజ్ అవుతా, నీకు లక్షనే వస్తుందా, నేను 1.5 లక్షలు సంపాదిస్తా, ఇద్దరం కలిసి 2.5 లక్షలతో బతుకుతాము అని ఏ అమ్మాయి అనుకోదు. సో ప్రతి ఒక్కడి క్యాలిక్యులేషన్ ఇదే. అలాగే అబ్బాయి ఏమనుకుంటాడు, నాకు 2 లక్షలు వస్తుంది కానీ నాకు చాలా అందమైన అమ్మాయి కావాలి అనుకుంటాడు. సో ఇక్కడ ఉన్న డిమాండ్కు తగ్గట్టు సప్లై లేదా. సో అప్పుడు ప్రాబ్లం ఏమవుతుంది?
ఫైటింగ్.
అప్పుడు ఏమవుతుంది అంటే కాంప్రమైజ్ అనేది స్టార్ట్ అవుతుంది. అంటే జ్యోతిష్యుడు జాతకాలు బాగాలేవు అని చెప్పినా ఇనే పరిస్థితులలో వీళ్ళు ఉండరు.
ఉండరు.
రెండవది, జ్యోతిష్కులు కూడా ఏం చేస్తారంటే సాధ్యమైనంత వరకు ముక్కుసూటిగా ఆన్సర్ చెప్పకుండా, కుజదోషం ఉంది, ఏడవ ఇంట్లో కుజుడున్నాడు, ఏడవ ఇంట్లో శని కుజులు కలిసి ఉన్నారు, సో చాలా ప్రాబ్లం అవుతుంది. లేదా ఏడవ ఇంట్లో చంద్రుడు కుజుడు కలిసి ఉన్నారు, సో పిల్లవాడి తల్లి వల్ల సమస్యలు వస్తాయి, లేదా పిల్ల తల్లి వల్ల సమస్యలు వస్తాయి అని వీడు డైరెక్ట్గా అమ్మాయికో అబ్బాయికో చెప్పడు. లేదు మీ ఇద్దరికి సంతాన యోగం లేదు అని చెప్పడు. ఉదాహరణ 9:5 అయింది, ఇద్దరిది అమ్మాయిది అబ్బాయిది, సంతాన యోగం ఉండదు, షష్టాష్టకాలు అయినాయి. వీడు ఏమంటాడు, షష్టాష్టకాలలో శుభ షష్టాష్టకాలు అంటాడు. అంటే విషంలో మంచి విషం ఉంటుందా? ఉండదు కదా. శుభ షష్టాష్టకాలు ఎక్కడి నుండి వచ్చినాయి? నువ్వు చెప్పేదే విషం అంటున్నావు, విషం అనుకుంటూ మంచి విషం అంటున్నావు మళ్ళా.
అవును. ఓకే. ఓకే.
సో మంచి విషయం ఎక్కడ నుండి ఉంటుంది? ఉండదు. విషం వేసుకుంటే చస్తాడు.
ఉండదు.
అట్లనే షష్టాష్టకాలు అంటే ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. అట్లనే 9:5 ఏకనాడి, వర్ణదోషము, యోని దోషము, ఇట్లా చాలా రకాల దోషాలు ఉంటాయి. సో ఈ దోషాలను ఏం చేస్తారంటే, ఈ దోషాలను ఎదుటి వ్యక్తికి నిజాయితీగా చెప్పడం మానేసి సాధ్యమైనంత వరకు వీళ్ళు పెళ్లి చేసుకోవాలి అనే ఇంటెన్షనల్గా పాజిటివ్ వేలో వెళ్తాడు.
అవును. కాంప్రమైజింగ్ చేస్తా.
రెండవది ఏంటంటే, ఆల్రెడీ వీళ్ళు ఏం చేస్తారు, మేము ఫిక్స్ అయ్యి, మేము ఇద్దరం ఫిక్స్ అయినాము, మేము పెళ్లి చేసుకుంటాము అని డిసైడ్ చేసుకొని వస్తారు అక్కడికి. అప్పుడు వాడు ఇవన్నీ చెప్పి వాళ్ళ మనసును విరగొడతాడా? విరగొట్టాడు. జనరల్గా ప్రపంచంలో ఏ అమ్మాయి తండ్రి కానీ ఏ అబ్బాయి తండ్రి కానీ తన బిడ్డనో తన కూతురో తన అల్లుడో నాశనం కావాలి అని కోరుకోరు. కానీ చెప్పగలిగినటువంటి పరిస్థితుల్లో ఎవరు ఉండాలి? జ్యోతిష్కుడు ఉండాలి. సో అది నేను చేస్తున్న ప్రస్తుతం కలియుగంలో, వేరే వాళ్ళు ఎవరు చేయట్లేదు ఆ విధంగా.
జ్యోతిష్యులు ఉండాలి.
ఎందుకంటే రేపు పొద్దున కలిసి ఉండకపోతే రెండు కుటుంబాలు బాధపడతాయి, సమాజంలో చెడ్డ పేరు వస్తుంది, వీళ్ళ లైఫ్ స్పాయిల్ అయిపోతుంది. సో అందుకని నేను చాలా జాగ్రత్తగా మొదలే డిసైడ్ చేసి నీకు ఈ ప్రాబ్లం ఉందిరా బాబు, నువ్వు జాతకాలు నీకు కలవలేదు, వివాహం చేసుకోకు అని చెప్పి చెప్తా. వీళ్ళ జాతకాలు బాగా లేకున్నా తీసుకుపోయి మంచి ముహూర్తం చూసుకొని పెళ్లి చేసుకుంటే ఆ ముహూర్తం వీళ్లను సఫలీకృతులను చెయ్యదు. నీ జాతకం బాగుండాలి. అట్లనే నువ్వు ఏ టైంలో పుట్టాలనో డిసైడ్ చేసుకున్నా అని నువ్వు అనుకొని సిజేరియన్ పెట్టుకుంటావు, కానీ ఆ టైంలో నువ్వు నక్షత్రమే చూస్తావేమో కానీ 6వ ఇంట్లో ఉండే గ్రహాలు 12వ ఇంట్లో గ్రహాలు డిసైడ్ చేయగలిగింది భగవంతుడు. ఆ టైంలో ఒకవేళ వ్యయస్థానంలో గ్రహాలున్నా 6వ స్థానంలో గ్రహాలున్నా జాతకం అంతా కింద మీద అవుతుంది. ఒకవేళ కుజుడు ఉండే స్థానాన్ని బట్టి చంద్రుడు బుధుడు ఉండే స్థానాన్ని బట్టి జాతకాలు కరెక్ట్గా డిసైడ్ చేయకపోతే ఆటిజంతో మగపిల్లలు పుడతారు. సో ఇన్ని సమస్యలు ఉంటాయి. సో చాలా ఈజీగా సిజేరియన్ ఆపరేషన్ చేసుకోగానే పిల్లలు మంచిగా పుడతారు అని కాదు అక్కడ.
ఓకే.
ఎందుకంటే నువ్వు పిల్లలు మంచిగా పుట్టాలి లేదు అనేది డిసైడ్ చేయడానికి it will take 3 to 4 hours. కానీ 3 to 4 minutesలో జ్యోతిష్కుడు డిసైడ్ చేస్తాడు, అది తప్పు. అది
ఓకే ఓకే. ఈ మధ్యకాలంలో దశమహావిద్యల అమ్మవార్ల గురించి చాలా ఎక్కువగా వింటున్నాం. రాబోతున్న సినిమాలు, ఆల్రెడీ వచ్చిన సినిమాలు కూడా వారికి సంబంధించిన సినిమాలు ఎక్కువగా రావడం జరుగుతోంది. అంటే కొత్తగా, అంటే ఎవరైనా మనిషి కొత్తగా వస్తే మాట్లాడుకోవడం వరకు ఓకే, కానీ భగవంతుల గురించి కొత్తగా మన అందరిలోకి రావటము, వాళ్ళ గురించి మాట్లాడుకోవటము, మళ్ళీ అంటే భగవంతుడు అంటేనే అందరికీ అందుబాటులో ఉండి వాళ్ళకున్న కష్టాల నుంచి గట్టెక్కించడానికి ఆరాధించే వాళ్ళుగా మనం భావిస్తాము. మరి వాళ్ళని అందరూ ఆరాధించొద్దని రకరకాల విధానాలన్నీ చెప్తూ ఉన్నారు. ఎవరు అసలు ఈ దశ మహావిద్యలు, ఎందుకు ఆరాధించొద్దు అందరూ?
నేను 1991 I think Gharana Mogudu అనే సినిమా ఓపెనింగ్ చేయడానికి విశాఖపట్నం వెళ్ళాను నేను. ఆ సినిమా ముహూర్తం నేనే పెట్టిన.
ఓకే ఓకే.
ఇక్కడ చిరంజీవి గారి సినిమా, రాఘవేంద్రరావు గారిది, విశాఖపట్నంలో అయ్యింది. బంగారు కోడిపెట్ట అనే సాంగ్తోని ఆ సినిమా స్టార్ట్ అయింది. అది ముహూర్తం చేసిన నేను విశాఖపట్నంలో.
ఓకే ఓకే.
అప్పుడు నేను అక్కడనే పక్కనే ఉన్నటువంటి శ్రీకాకుళం అనేటువంటి ఒక ప్రాంతానికి వెళ్ళిన. నేను మాట్లాడేది 1991.
91లో.
అప్పుడు వాళ్ళకి ఎన్టీ రామారావు అంటే ఎవరో తెలియదు.
ఆహా.
హైదరాబాద్లో ఎన్టీ రామారావు ఉంటాడు అంటే వాళ్ళ ఆశ్చర్యానికి అంతులు లేవు. అంటే ఎన్టీ రామారావు అనే వ్యక్తిని మీరు చూసిర్రా, మీకు తెలుసా అంటే వాళ్ళంతా, అంటే ఆ రోజు ఉన్నటువంటి డెవలప్మెంటు, ఆ రోజున్న ఫ్లైట్లు, ఆ రోజున్న వ్యవస్థను బట్టి వాళ్ళు ఎక్కడనో కుగ్రామంలో ఉండేటువంటి మనుషులు. సో వాళ్లకు ఎన్టీఆర్ అంటే హైదరాబాద్ అంటే తెలియదు.
ఓకే ఓకే.
మీరు ఇప్పటికీ కూడా శ్రీకాకుళం ఆ ఏరియాకి వెళ్ళి హైదరాబాద్ మీరు జీవితంలో వచ్చిరని అడగండి, 100లో 90 మందికి హైదరాబాద్ అంటే ఏందో తెలియదు.
ఓకే, సో అట్లనే భారతదేశంలో మనది ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో పుట్టిన చాలా మంది దగ్గరికి వెళ్ళి ఢిల్లీ ఎలా ఉంటుంది అని అడిగితే మీకు తెలియదు, ముంబై ఎలా ఉంటుంది అని అడిగితే మీకు తెలియదు. మాకు తెలియదు కాబట్టి ప్రపంచం గింతే బాయిల కప్ప అనుకోవద్దు. సో దశమహావిద్యలు అనేవి ఇవాళ కొత్తవి కావు. ఎలాగైతే లింగాకారంలో శివుణ్ణి పూజిస్తున్నామో, ఎలాగైతే లింగాకారంలో శివుణ్ణి పూజిస్తున్నామో, శివుడి భార్య అయినటువంటి సతీదేవిని అదే యోని రూపంలో పూజిస్తున్నాము.
అవును.
అయిపోయింది, చెరిసగం మంచుకూరు ప్రపంచాన్ని. నీకు ఇవాళ తెలిసింది వేణుస్వామి చెప్తే. వేణుస్వామి ఎంక్వైరీ చేయడం అలవాటు, వేణుస్వామికి ఎక్స్ప్లోర్ చేయడం అలవాటు కాబట్టి తిరిగి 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 వచ్చి నీకు ఇవాళ చెప్తే నీకు అర్థమైంది. నువ్వు అంత మాట మాట్లాడుతున్నావు, అరుణాచలం ఎవరికి తెలిసి ఇవాళ వరకు? ఎందుకు అరుణాచలానికి పొలోమంటే వెళ్ళిపోతున్నారు అంటే చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పడం వల్ల నీకు అరుణాచలం తెలిసింది. మరి అరుణాచలం విషయంలో ఇదే డిస్కషన్ ఎందుకు వస్తలేదు? అరుణాచలం అనేది నిన్న మొన్నటి దానికి తెలియదు కదా జనాలకు. ఇవాళ గిరి ప్రదక్షిణలు చేస్తూనే ఉన్నారు కదా మీరు అందరు పోయి.
అవును.
అంటే ఎవరో ఒకళ్ళు ఒక సబ్జెక్టు గురించి మాట్లాడేటువంటి పరిస్థితిలోకి రావాలి, ఆ ఫ్రీడమ్ మనం ఇవ్వాలి. సో అరుణాచలం గురించి చాగంటి గారు ఎలా మాట్లాడినారో దశమహావిద్యల గురించి వేణుస్వామి గత 5 సంవత్సరాల నుండి ఫైటింగ్ చేస్తూ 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 ఈ స్టేజ్కి తీసుకొచ్చిండు. దశమహావిద్యల గురించి మాట్లాడడంలో చాలా ఇబ్బందులు ఉంటాయి, ఎందుకంటే చాలామంది దొంగ పనులు చాటుకు చేయాలనుకుంటారు కానీ పబ్లిక్లో చేయాలనుకోరు. సో అలాంటి దాన్ని సైలెన్స్ని బ్రేక్ చేసినటువంటి వ్యక్తి వేణుస్వామి. దానివల్ల వేణుస్వామి చాలా సఫర్ అయ్యిండు, సామాజికంగా సఫర్ అయ్యిండు, పండితులతో సఫర్ అయ్యిండు, మీడియా వాళ్ళ వల్ల సఫర్ అయ్యిండు, చాలా మందితో సఫర్ అయ్యిండు దశమహావిద్యల గురించి మాట్లాడడం వల్ల.
అంటే ఎందుకు మరి మీరు ఇంత సఫర్ అవుతున్నప్పుడు ఎందుకు ఇవన్నీ
నా ఇష్టం అది, నా ఇష్టం అది.
అంటే సమాజంలో ఉన్నప్పుడు ఇష్టం మన ఇష్టానికి చేయడానికి.
నేనేం తప్పు మాట్లాడతలేను కదా, నేనేం తప్పు మాట్లాడతలేను కదా. ఇప్పుడు నేననే పాయింట్ ఏంటంటే అల్ట్రాసెట్ అని ఒక టాబ్లెట్ ఉంటుంది, ఆ టాబ్లెట్లో గంజాయి ఉంటుంది, గంజాయి ఉంటుంది. సో మనం వాడే చాలా టాబ్లెట్లలో గంజాయి ఉంటుంది, మనం వాడే చాలా టాబ్లెట్లలో కొన్ని క్యాన్సర్ ఔషధాలలో పాము విషం ఉంటుంది. దాని గురించి మనం మాట్లాడుకోం,
ఓకే ఓకే. అవును.
దాని గురించి మనం మాట్లాడుకోం.
మాట్లాడుకో.
సో మనం దేని గురించి మాట్లాడుకుంటాము అంటే ఏదన్నా కొత్తది వచ్చినప్పుడు, వేణుస్వామి లాంటి వాడు వచ్చినప్పుడు మాట్లాడుకుంటాడు. ఇప్పుడు చాలామంది, కొంతమంది నాకు తెలిసిన వాళ్ళు షుగర్ అంటే ఇప్పటికి కూడా చెప్పుకోరు. భారతదేశంలో షుగర్ వస్తే చెప్పుకోరు షుగర్ వచ్చిందని.
అవునవును. అవును.
అంతెందుకు ఇవాళ గురించి సరోగసి గురించి ఇప్పటికీ మన దేశంలో మాట్లాడుకోరు.
మాట్లాడుకో.
ఇప్పటికి కూడా చాలామంది సెలబ్రిటీలు సరోగసితోని పిల్లల్ని కంటూ అబద్ధాలు చెప్పుకుంటారు, మేము కడుపుతోనున్నామని. అట్లనే అబద్ధాలు చెప్పుకుంటారు, అట్లనే శ్రీమంతాలు చేసుకుంటారు. కానీ వాళ్ళంతా సరోగేట్ మదర్సు. కానీ వాళ్ళు జనాలకు తెలియదు.
ఓకే.
ఎందుకంటే పొద్దున్న లేచి డోర్ కొట్టి నువ్వు కడుపుతో ఉన్నావా లేదా అని బెదిరిస్తాడు. ఎవడన్నా బెదిరించాడు కదా.
బెదిరించారు.
నువ్వు ఒక నిజమైన ప్రెగ్నెంట్ను పిలిచి అమ్మ 9 నెలలకు నీ బాడీ లాంగ్వేజ్ ఏందో అడుగు, డెలివరీ అయిన తర్వాత 40 రోజులు నీకు సుక్కలు ఎట్లా కనిపిస్తాయో అడుగు, మొన్న నాకు బాగా క్లోజ్ అయినటువంటి ఒక ఆమె 21 కొడుకు పుట్టిండండి వేణుస్వామి గారు, 21కి రండి అని పిలిచింది.
అవును.
21కి పోయినా, 5వ అంతస్తులు ఉంది వాళ్ళ ఇల్లు. కిందికి నేను వచ్చిన పార్కింగ్ దిగంగానే వేణుస్వామి గారు మీరు లిఫ్ట్లో రండి అని మెట్లు ఎక్కుంటూ పోతుంది. 22వ రోజు. నాకు అనుమానం రాదా?
<laughs> వస్తుంది.
నేను కూడా ఒక ఆడదానికి పుట్టిన కదా, నేను కూడా ఒక అమ్మ కొడుకునే కదా, నాకు తెలుసు కదా.
అవునవును. అంటే సెరోగసీ మదర్కి ఇబ్బందులన్నీ అసలు ఉండవు.
సరో ఈమె కనదు కదమ్మా.
<laughs> మీరు అది గెస్ చేశారు.
ఇప్పుడు ఎవరో అంటారు, గెజ్ చేయడం ఏంది, 2 మెట్లు ఎక్కాలంటేనే బాడీ లాంగ్వేజ్ తెలిసిపోతుంది కదా.
అవును అవును,
ఈమె స్వామి గారు మీరు లిఫ్ట్లో రండి అని ఈమె టకటక మెట్లు ఎక్కుంటూ ఉరుకుతుంది. అంటే అంతకుముందు ఒక ఎట్లా ఊరికిందో డెలివరీ అయినాక కూడా అట్లే ఉరుకుతుంటే నాకు అనుమానం ఏమైంది ఇట్లా ఉరుకుతుంది అంటే okay surrogate, okay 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 అంటే వాళ్ళు చెప్పుకోవడానికి భయపడుతూ అందరు నయనతారులు లక్ష్మీ మనుషులు కాదు కదా.
అదే అదే. అప్పటికైనా మీకు చెప్పారా వాళ్ళు ఓపెన్గా? చెప్పలేదు.
చెప్పలేదు, ఇప్పటికీ చెప్పలేదు, ఇప్పటికీ చెప్పలేదు.
ఆహాహా.
ఆల్రెడీ అట్లనే సెలబ్రిటీలు చాలామంది ఇదే పని చేస్తారు. సో ఇలాంటివి మాట్లాడుకోవాలి అంటే సమాజం యాక్సెప్ట్ చేయదు. కానీ వేణుస్వామి వచ్చి దశమహావిద్యలో నాన్ వెజ్ పెడతారు అనగానే ఇక నాన్ వెజ్ ప్రపంచంలో ఎవరు తిననట్టు, ఇక నాన్ వెజ్ అసలు నాన్ వెజ్జేగా, ఇక అసలు అదేదో తప్పైనట్టు, ఇక లిక్కర్ ఎవరు తాగలేనట్టు. మళ్ళీ చూస్తే తెలంగాణలో హైయెస్ట్ లిక్కరు సేల్స్ భారతదేశం మొత్తంలో తెలంగాణదే ఉంటుంది, ఆంధ్రప్రదేశ్దే ఉంటుంది. మనం బతికే రెండు రాష్ట్రాలు బతికేదే లిక్కర్ మీద బతుకుతాయి. కానీ మళ్ళీ మనకు ఎక్కడ లేని బాధ, వేణుస్వామి మాట్లాడితే నిజాయితీగా మాట్లాడిండు కాబట్టి వేణుస్వామి తప్పు చేస్తుండు, వేణుస్వామి అట మందావుతుండడా సార్. అప్పుడు కరోనా వరకు తినకూడని కమ్యూనిటీలు ఏవి కూడా, అంటే నాన్ వెజ్ ముట్టుకోని కమ్యూనిటీలు కూడా డాక్టరు చికెన్ తినురి మటన్ తినురి అనగానే ఒక్కొక్కడు మార్కెట్లో లేనంత మటన్ చికెన్ తిన్నారు. కమ్యూనిటీల గురించి నేను మాట్లాడా. అప్పటిదాకా మేము తినము అన్నోడు కూడా తినడం స్టార్ట్ చేసిర్రు. అంటే నువ్వు డాక్టర్ చెప్తే మళ్ళీ డాక్టర్ చెప్పాడు కాబట్టి తింటున్నామండి, లేకుంటే తినేవాళ్ళం కాదు. తిన్నావా లేదా? సో తప్పే ఉంది. అసలు మద్య మాంసాదులు లేని దేవతల గురించి మాట్లాడుకుందాం. ఎక్కడున్నారు దేవతలు? అసలు మద్య మాంసాదులు లేని దేవతలేరి? రాముడు క్షత్రియుడు, మాంసం తినలేదా? సురాపానం సురాపానం అంటున్నావు, దేవతలే సురాపానం తీసుకున్నారు, మద్యమే మరి అది.
అది మద్యమే.
దానికి ఏంటమ్మా ఇప్పుడు ఎన్నో యాగాలు చేస్తారు, పుకార్లు.
అవన్నీ పుకార్లు అంటున్నారు కదండి.
అదే చెప్తున్నా నేను నీకు. సురాపానము అని ఎక్కడ పెట్టిర్రు? అమృతము అని ఎక్కడ పెట్టి? సురాపానము నథింగ్ బట్ సారా, ఇప్పసారా.
ఓహో.
అంటే అప్పుడు ఇన్ని రకాల మందులు లేవు కాబట్టి, స్కాచులు, ఓడ్కాలు, వైన్లు లేవు కాబట్టి అప్పుడు మనకు ఉన్నది ఒకటే ఏంది?
బ్రాండ్లు లేవు.
సురాపానం. సురాపానం అంటే సారా, సారా అంటే ఇప్పసారా, ఇప్ప పూల నుండి తీసినటువంటి సారా, అంతే.
ఓకే ఓకే.
అది కూడా అంతే, మళ్ళా రోజులు పెరుగుతున్న కొద్దీ టేస్ట్ మారుతుంది.
ఆహాహా.
సో ఇవాళ వేణుస్వామి వచ్చి మాట్లాడంగానే ఇక ఎక్కడ లేనటువంటి అంటే ఏం లేదు. నేను అనేది ఏంటంటే టార్గెట్ చేయడానికి ఏదో ఒకటి కావాలి.
ఇప్పుడు నీకు నువ్వు దశమహావిద్యల గురించి తెలుసుకోవాలి అంటే నువ్వు కామాఖ్య పోవాలి. కామాఖ్య పోవాలి అంటే అప్ అండ్ డౌన్ 30,000 అవుతుంది ఫ్లైట్ టికెట్, ట్రైన్లో పోలేవు. ఈ 30,000 రూపాయలు ఖర్చు పెట్టి నువ్వు అక్కడికి పోయి అక్కడ ఏం జరుగుతుంది అని తెలుసుకుని వచ్చిన తర్వాత వేణుస్వామి మీద నీకు క్లారిటీ వస్తుంది. సో ఒకవేళ నమ్మినోడు నమ్ముతాడు, నమ్మనోడు నమ్మడు. I don't care. నేనేంటంటే నేను తీసుకున్నటువంటి టార్గెట్ ప్రకారం వెళ్తున్నా, నేను చెప్పాలనుకున్నా. కానీ ఆల్మోస్ట్ ఆల్ తెలుగు స్టేట్స్లో 70-80% జనాలకు వామాచారం అంటే ఏందో తెలుసు, దశమహావిద్యలు అంటే ఏందో తెలుసు, దశమహావిద్యలో దేంతో పూజ చేస్తారో తెలుసు, అన్నీ తెలుసు. ఇంకొకటి ఏమైపోయిందంటే మీడియాలో నా గురించి రావడం వల్ల వేణుస్వామి వామాచారంలో స్పెషలిస్టు అనే విషయాన్ని నేను పబ్లిసిటీ చేసుకోకుండానే జనాల్లోకి వెళ్ళిపోయింది.
ఇప్పుడు
సో ఎవరైతే వామాచారంతో పూజలు చేయాలనుకుంటారో ఆటోమేటిక్గా వాళ్ళే నా దగ్గరకు వస్తున్నారు. స్వామి, ఎందుకంటే ఇప్పుడు క్యాన్సర్కు పలానా దగ్గర మందిస్తారు అని నువ్వు నెగిటివ్గా ప్రమోట్ చేసావు అనుకో, జనాలు అక్కడికే పోతారు. అట్లనే వేణుస్వామి వామాచారంలో పూజలు చేస్తాడట, వామాచారం కావాల్సిన వాళ్ళు నా దగ్గరికే వస్తారు డైరెక్ట్. సో ఈజీగా నన్ను రూట్ చేసి ఈయన దగ్గరికి వెళ్ళండి అని చెప్పినట్టు అయిపోయింది. అందుకని నాకు ఫ్రీ పబ్లిసిటీ వల్ల ఇంకా నేను ఉన్నదానికంటే ఇంకొక 100% బిజీ అయినా అంటే ఏమవుతుంది?
మీకు బెటర్ అయిందంటారు.
ఎందుకంటే అమ్మవారు కదా డిసైడ్ చేసేది. నేనేమనుకుంటా అంటే అమ్మవారు డిసైడ్ చేస్తుంది, అమ్మవారే డిసైడ్ చేస్తుంది. ఇప్పుడు నేను ఏదైనా హిందూ మతానికి, హిందూ శాస్త్రానికి, వామాచార విధానానికి, తంత్ర మార్గానికి, అమ్మవార్లకు వ్యతిరేకంగా నేను ఏం చేసినా అమ్మవారు నన్ను సర్వనాశనం చేస్తుంది. ఒకవేళ నా జోలికి వస్తే అమ్మవారు చూసుకుంటుంది వాళ్ళ సంగతి, నాకు అనవసరం.
ఇప్పుడు మీరు అన్నారు అంటే ఈ దశమహావిద్యలో అమ్మవార్లకి మద్యము ఇవన్నీ ఈ పంచమకారాలన్నీ కూడా కామన్, అది అందరికీ తెలిసిందే అని. మరి మీరొక్కరే ఎందుకు బల్లగుద్దినట్టు ఇది వాస్తవం అని చెప్తున్నారు? అందరూ చెప్పే విధానం ఏ రకంగా ఉంది అంటే, మనలో ఉన్న ఈ చక్రాలని యాక్టివేట్ చేయడము, మద్యము అని అంటే మద్యం కాదు ఇంకేదో అని చెప్పి, మాంసము అంటే మాంసం కాదు అల్లంతో ఇంకేదో మిక్స్ చేస్తే వచ్చేదాన్ని మాంసంగా పలుకుతారు కానీ అది మాంసం కాదు, అంటే జీవిని చంపడం ఇదంతా కాదు. ఈ విధానం చాలా మంది చెప్పుకుంటూ వస్తున్నారు. ఏం చెప్తారు అట్లాంటి వాళ్ళకి?
అంటే దక్షిణాచారంలో పూజలు చేసేవాళ్ళు వాళ్ళ దగ్గరికి భక్తులు రావాలి అంటే వాళ్ళు అదే చెప్తారు.
ఓకే.
నీకు దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తా. టూ వీలర్ ఎప్పుడైనా వాడినావా నీ లైఫ్లో? నువ్వు టూ వీలర్ వాడినవా? నేను అడుగుతున్నా తల్లి ప్రశ్న, నిన్నే అడుగుతున్నా.
నన్ను అడుగుతున్నారా?
టూ వీలర్ ఎప్పుడైనా వాడినవా?
ఓకే, నేను ఎప్పుడు డ్రైవ్ చేయలే.
డ్రైవ్ చేయలే. సో టూ వీలర్ వాడిన వాళ్ళకే తెలుస్తుంది ఈ విషయం, చాలా బాగా తెలుస్తుంది.
ఓకే, రెండు చక్రాల బండి.
ఆ రెండు చక్రాల బండి వాడిన వాడు కార్పొరేటర్ దాంట్లో ఆ పెట్రోల్లో చెత్త వస్తుంది. చెత్త వచ్చినప్పుడు బండి స్టార్ట్ కాదు. స్టార్ట్ కాకపోతే మనం కొట్టి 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 మెకానిక్ దగ్గర తీసుకుపోయి మెకానిక్ దగ్గర పెడతాం బండి. ఏ మెకానిక్ కూడా మన ముందు కిక్కు కొట్టడు. బండి ఫస్ట్ మనం ఆపగానే వాడు చేసేది ఫస్ట్ అది ఇప్పుతాడు మొత్తం. ఎందుకంటే వాడికి తెలుసు ఒకవేళ పుసుక్కున స్టార్ట్ అయితే వీడు నాకు పైసలు ఇయ్యడు.
తెలుసు.
అందుకని ఏం చేస్తాడంటే దాన్ని కిక్కు కొట్టకుండా మొత్తం డప్పనిప్పి కార్పొరేటర్ క్లీన్ చేసి పైపు తీసి మొత్తం పెట్రోల్ ఇట్లా చూసి అంత పెట్టి చేసినాక ఒక కిక్కు కొట్టగానే కుయ్యని స్టార్ట్ అవుతుంది. 50 రూపాయలు ఇస్తారంటాడు.
రైట్, అయిపోయింది.
అంతే.
రెండవది, నువ్వు ఆంజనేయ స్వామి గుళ్ళో పనిచేసే పంతుల దగ్గరికి పో, జ్యోతిష్యం చెప్పించుకో.
హ్మ్. హ్మ్. హ్మ్.
దోష నివారణ నీకు ఏం చెప్తాడంటే హనుమంతుడికి సింధూరము అంటాడు.
అవును.
నవగ్రహ గుడిల పంతుల దగ్గరికి పో,
గ్రహాల పూజలు చెప్తారు.
నవగ్రహాలకు అభిషేకము అంటాడు, తైలాభిషేకము అంటాడు.
హ్మ్.
అంటే నువ్వు ఎవడి దగ్గరికి పోతే వాడి దగ్గర లేని దాన్ని వాడు అడ్వైజ్ చేయడు.
హ్మ్. హ్మ్.
లాజిక్ అర్థమైందా?
అర్థమైంది.
వాడి దగ్గర లేని దానికి వాడు అడ్వైజ్ చేయడు.
హ్మ్.
దశమహావిద్యల గురించి కానీ వామాచారం గురించి కానీ చేయగలిగిన తోపు తురుము సౌత్ ఇండియాలో వేణుస్వామి ఒక్కడే.
హ్మ్.
బుద్ధి లేనివాడు ఎవడన్నా నువ్వు పోతే పండితుని దగ్గరికి పోతే నాకు చేత కాదండి, నేను ఎదవనండి, అక్కడ వేణుస్వామి గారు ఉన్నారండి అని ఎవడన్నా పంపిస్తాడా నిన్ను?
పంపియరు.
ఏమంటాడు అప్పుడు? అవన్నీ తప్పులు నేను చేసే కరెక్ట్ అంటాడు. అంతేగాని నా దగ్గరికి వీళ్ళందరూ దారి మళ్ళిస్తారా? పోండి వేణుస్వామి దగ్గరికి, పొండి వేణుస్వామి దగ్గరికి అని. అప్పుడు ఏం చెప్తాడు? పంచమకారాలు లేవు అంటాడు.
హ్మ్.
అప్పుడు నేనేం చెప్తున్నా? వేణుస్వామి నిజాయితీపరుడు కాడు, వేరే వాళ్ళు నిజాయితీపరులు కారు.
హ్మ్. హ్మ్.
మీ చేతిలో ఆండ్రాయిడ్ ఫోనో ఐఫోనో ఉంది, గూగుల్లో కానీ చాట్ జీపీటీలో కానీ జెమినీలో కానీ వామాచారం అంటే ఏందో ఓపెన్ చేయండి, దశమహావిద్యలు అంటే ఏందో ఓపెన్ చేయండి, వామాచారంలో ఉండే పంచమకారాలు అంటే ఏంటో ఓపెన్ చేయండి.
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
మీకు మీరే తెలుసుకోండి. ఈ సమాజంలో తెలుగు రాష్ట్రాల్లో ఉన్న దొంగలెవరో దొరలెవరో మీరే గుర్తుపట్టండి.
హ్మ్.
ఎవరు అబద్ధాలు చెప్తున్నారనే విషయాన్ని తెలుసుకోండి. వేణుస్వామి దొంగ అయితే వేణుస్వామి దగ్గరికి రాకండి, వేణుస్వామి జ్యోతిషం చేత కాకపోతే రాకండి, వేణుస్వామి పంచమకారాలు తప్పు చెప్తే రాకండి.
హ్మ్.
మీరు ఎవరిని అడగండి, మనుషుల మాట నమ్మకండి, దీన్ని నమ్మండి.
ఆ! హ్మ్. ఓకే.
నేను అందుకనే మనుషుల్లో మార్పులు ఉండొచ్చు, మనుషుల్లో భేదాభిప్రాయాలు ఉండొచ్చు, మనుషుల్లో ఈగోలు ఉండొచ్చు.
హ్మ్.
దీంట్లో ఈగోలు లేవు, దీనికి ఈగో లేదు, దీనికి పొసెసివ్నెస్ లేదు, దీనికి ఈర్ష లేదు.
హ్మ్. ఆ!
మంచిగా ఓపెన్ చేయండి, వామాచారం అని కొట్టండి, వామాచారం అంటే ఏందో చూపిస్తుంది, పంచమకారాలు అంటే ఏందో చూపిస్తుంది, దశమహావిద్యలు అంటే ఏందో చూపిస్తుంది, కామాఖ్య దేవాలయం అంటే ఏందో చూపిస్తుంది.
హ్మ్. హ్మ్.
సో పంచమకారాల్లో ఏమేమి ఉంటాయో అదే చూపిస్తుంది.
హ్మ్.
సో పంచమకారాలలో ఒక్కటి మాత్రమే గురుముతః మాకు గురువు ఏం నేర్పించిండో అది మేము చేయాలి.
ఏంటది?
మిగిలిన నాలుగు మైథునం, మిగిలిన నాలుగు ఫిజికల్గా పెట్టాల్సిందే.
హ్మ్. హుహుహుహు.
సాత్విక దేవతలు అంటే గణపతి, సరస్వతి, వెంకటేశ్వర స్వామి, చండి, వీళ్ళంతా సాత్విక దేవతలు.
హ్మ్. హ్మ్.
మేము దశమహావిద్యలకు వచ్చేటప్పటికి ఉగ్రదేవతలు. ఉగ్రదేవతలకు ఎప్పుడు కానీ డైరెక్ట్గా నువ్వు ఏమైతే సబ్జెక్ట్లో ఉన్నాయో అవి పెట్టాల్సిందే.
ఓకే. ఓకే.
సో ఉగ్రదేవత విషయంలో కాంప్రమైజ్ అనేది లేదు.
హ్మ్.
ఉగ్రదేవతలకు నువ్వు ఖచ్చితంగా సాటిస్ఫై చేయాల్సిందే. నాకు అర్థం కాని విషయం ఏంటంటే తెలంగాణలో ఆషాఢ మాసంలో బోనాల విషయంలో జరిగే తంతునే నేను కొత్తగా చేస్తలేను, అదే తంతు నేను చేస్తున్నా. మీకు అక్కడ లేని సమస్య ఇక్కడ ఎందుకు వస్తుంది నాకు అర్థమవుతలేదు.
హ్మ్. కానీ అక్కడ బలి అండ్ పానకం, కళ్ళు ఈ రెండు సాకపోయటం మాత్రమే ఉన్నాయి. పంచమకారాలు ఏం లేవు కదా. అంటే మీరన్న మత్స్యం, ఇవన్నీ చేప.
పంచమకారాలు మచ్చం అంటే ఏంది? చేప. చేపతో ఏం కొంపలు మునిగినాయి?
కానీ మీరు అన్నట్టుగా చూస్తే ఇక్కడ పంచమకారము, ఇక్కడ మాత్రం పంచమకారం కాదు కాబట్టి విమర్శిస్తున్నారేమో.
అవునమ్మా, ఇప్పుడు ముద్ర అనేది అది ముద్ర తంతే కదా, క్రియనే కదా. తంత్ర మార్గంలో ముద్ర అనేది ఒక వ్యవస్థ. మచ్చము అంటే చేపనే కదా. నువ్వు కొత్తగా పెట్టేది ఏముందాడా? మటను, మద్యము, మచ్చము, ఇంకొకటి ఎక్కువ వస్తుంది నీకు, అంతే అంతే కదా నువ్వు పెట్టేది.
కానీ అది కూడా ప్రాంతాన్ని బట్టి చేయాల్సిన విధానము, దాన్ని తీసుకొచ్చి ఇక్కడ మాట్లాడేది ఏంది, ఎందుకు మాట్లాడాలి అని అంటున్నారు కదా.
సో ఇప్పుడు ఒక ప్రాంతానికే దేవత పరిమితం అయితే
అట్లా అని కాదు, కొంతమంది ప్రాంతానికి పరిమితమై ఉంటారు, కొంతమంది గ్రామానికి పరిమితమై ఉంటారు, అలా ఉంటూ ఉంటారు కదా. మరి అక్కడ కామాఖ్య దగ్గరే చేయాలి, కామాఖ్య దగ్గరే మాట్లాడాలి, ఆ పూజలు తీసుకొచ్చి ఇక్కడ చేయడం ఎందుకు అనే వాళ్ళు ఉన్నారు.
ఇక్కడ నేనేం చేయలేదే. అవునమ్మా, అదే చెప్తున్నా. వాళ్ళు ఎందుకు అంటున్నారు అంటే వాళ్ళకు పొట్ట పోతుంది కదా, వాళ్ళ కూడు దగ్గర నోటి దగ్గర కూడు పోతుంది కదా, మస్తుగా మాట్లాడతారు. ఇది ఏమవుతుంది? నేను ఒక లాజిక్ చెప్తా. ఇప్పుడు నీకు ఒక షాపు నడుస్తుంది బుక్ స్టాల్ అంటే, ఎదురుగా ఇంకో బుక్ స్టాల్ పెట్టినప్పుడు ఆటోమేటిక్గా వీడు దెబ్బతింటాడు. నేను ఒక కొత్త మార్గం ఎంచుకున్నా, ఈ కొత్త మార్గం ఎంచుకోవడానికి దమ్ము ధైర్యం కావాలి.
పోటీ.
నా వేలో నేను వెళ్తున్నా. నన్ను విమర్శించడానికి చాలామంది వస్తారు. కారణం ఏంటి అంటే వేణుస్వామి ఒక్కడే, వేణుస్వామి ఒక్కడే. కానీ 99 మంది పాజిటివ్ దక్షిణాచారంలో వెళ్తే వేణుస్వామి ఒక్కడే వామాచారంలో వెళ్తున్నాడు. వీళ్ళకి నేను అందరికీ కాంపిటీటర్గా వీళ్ళు భావిస్తున్నారు. నేనేమంటున్నా అంటే సార్ నీకు నేను కాంపిటీటరే కాదు, నీకు నేను కాంపిటీటరే కాదు. ఎందుకంటే మీరందరూ సౌందర్య, మన ఆమె పేరు ఇంకో సాయి ఏమో హీరోయిన్ పేరు ఏదో ఉంటుంది కదా, సాయి పల్లవి.
ఎవరు? ఓకే.
సో మీరంతా సాయి పల్లవి సౌందర్య టైపు, నేను సన్నీ లియోన్ టైపు. నన్ను వదిలేయండి, నేను సన్నీ లియోన్ టైపు, నన్ను వదిలేయండి.
<laughs>
నాకు మీకు కాంపిటీషన్ లేదు. నేను బికినీ మీద తిరుగుతా, నేను అన్ని వదిలేసుకున్నా, నా మొలదారం కూడా తీసి పక్కకు పెట్టిన. అంటే నాకు బట్టలు ఇప్పే అవకాశం మీకు ఇయ్యట్లా, మొత్తం ఇప్పేసుకున్నా నేను ఆల్రెడీ. మీరు ఇప్పుదామంటే ఏం లేవు నా దగ్గర. నా దగ్గర చివరికి నా అండర్వేర్తో సహా నా మొలదారంతో సహా ఇప్పుకున్నా, ఇంకేం లేవు మీరు ఇప్పడానికి. సో మీ పని మీరు చేసుకోండి, మీరు సాత్విక దేవతలను ఆరాధించుకోండి, మీరు ఏం చేసుకోండి. వీళ్ళంతా ఏ కాన్సెప్ట్ అంటే సువర్ణ పుష్పార్థం అక్షతాం సమర్పయామి అంటే సువర్ణ పుష్పం అనుకొని అక్షతలేనైనా మీరు అదే బ్యాచ్. మందు అనుకొని మటన్ అయినా, మాంసం అనుకొని మటన్ అయినా, మందు అనుకొని స్కాచ్ పోయినైనా నాది ఆ బ్యాచ్. నా బ్యాచ్ నాదే. నేను జెన్యూన్గా ఏం కావాలనో అమ్మవారికి అదే ఇస్తా. చాలామంది శాస్త్రంలో వారాహి అమ్మవారికి ఎరుపు రంగు అన్నము నైవేద్యంగా పెట్టమని చెప్పారు. ఇక మన మేధావులు ఇంత కుంకుమ తీసుకొని అన్నంలో కలిపి ఇక ఫీల్ అవుతుంటాడు, ఇక వాడికి రక్తం కలిపినట్టే ఇక తీసుకొచ్చి పెడతాడు. అంటే నువ్వు అమ్మవారిని పిచ్చిదాన్ని చేస్తావా? శాస్త్రం ఏం చెప్పింది, నువ్వేం చేస్తున్నావు అంటే వీడి చెక్ చేసుకోమని చెప్పి ఇవి చెప్ప చేత కాదు ఎవరికి.
ఉందా శాస్త్రంలో రక్తంతోనే అని?
శాస్త్రం ఏం చెప్పింది?
వారాహి అమ్మవారికి ఎరుపు రంగులో అన్నం పెట్టమని చెప్పింది.
హ్మ్.
నువ్వేం చేస్తున్నావు? అమ్మవారిని మోసం చేసి కుంకుమతో అన్నం పెడుతున్నావు.
హ్మ్.
ఆ కుంకుమ కూడా ఒరిజినల్ కాదు, డూప్లికేట్ కుంకుమ.
ఆ!
సో అక్కడ ఏం పెట్టాలో నాకు తెలుసు, నువ్వు వాటి పెడతలేవు.
హ్మ్.
అమ్మవారు నిన్నెందుకురా అనుగ్రహిస్తుంది?
హ్మ్. ఓకే.
అమ్మవారిని నిన్ను ఎందుకు అనుగ్రహించాలి అంటే నువ్వు అమ్మవారిని మోసం చేసే మొనగానివి కదా, మోనార్కు కదా నువ్వు.
హ్మ్. హ్మ్.
నేను మోసం చేయ అమ్మవారిని. రెండవది, నన్ను నమ్మితే నా దగ్గరికి రమ్మంటున్నా, నా మాట వినకండి, వాళ్ళ మాటనే వినండి, ఈ శుద్ధపూసల మాటనే వినండి, నా మాట వినకండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫస్ట్ మీరు నన్ను మెచ్చుకున్న వీడియో దయచేసి చూడకండి.
హ్మ్.
నన్ను యాంకర్లు బట్టలిప్పాలి అని ప్రయత్నం చేసిన వీడియోలు చూడండి.
హ్మ్.
నన్ను చాలా వరకు అంటే ఈయన ఏదో దొరకబట్టి విని ఆ ఉన్న లాస్ట్కు నాది ఆ ముల్దారం కూడా ఇప్పేసిన, ఇంకేమైనా ఉన్నాయేమో బాడీలో గుంజుదాము అని ప్రయత్నం చేసే యాంకర్ల వీడియోలే చూడండి.
హ్మ్.
నా గురించి నెగిటివ్ పెట్టిన వీడియోలే చూడండి. మీకు నా మీద చివరిగా నమ్మకం కలిగి ఈయన దగ్గర విషయం ఉందంటే రండి, లేకుంటే రాకండి.
ఇంకొక ఇంకొక విషయం. అంటే మీరు ఇంత ధైర్యంగా దర్జాగా ఒక సవాల్ విసిరినట్టుగా మాట్లాడుతున్నారు వీడియోలో మాట్లాడినప్పుడు. మరి మీరు చెప్పినవన్నీ అంటే వేణుస్వామి చెప్పినవన్నీ వాస్తవాలైతే, శాస్త్రంలో ఉంది నేను చూపిస్తానే అతనైతే, ఎంతసేపు ఉన్నా ఆయన పర్సనల్ వీడియోలో చెప్పడము, వేరే యాంకర్ల దగ్గర చెప్పడం తప్ప డిబేట్లకు ఎందుకు రారు? వచ్చి మాతో వాదించొచ్చు కదా, ప్రూవ్ చేయొచ్చు కదా అని చాలా మంది అంటున్నారు.
నేను రెడీ అమ్మా, నేను రెడీ.
మీరు రెడీనా?
డిబేట్లకు రాను, కానీ మనం అగ్రిమెంట్ పేపర్లు రాసుకుందాం.
ఎందుకని?
నీ ద్వారా చెప్తున్నా, నువ్వు కామాఖ్యకు నేను తీసుకుపోతా. నేను చెప్పిన దాంట్లో కామాఖ్యలో ఏది జరగకపోయినా నా దుకాణం బంద్ చేసుకుంటా. నా ప్రాపర్టీ మొత్తం రాసి చేసి నేను నా ఫ్యామిలీతో సహా దేశం వదిలిపెట్టి వెళ్ళిపోతా, లేదు స్టేట్ వదిలిపెట్టి వెళ్ళిపోతా.
ఓకే. అన్ని వాస్తవం అని మీరు ప్రూవ్ చేస్తారు.
అక్కడ ప్రూవ్ పోనీ, అక్కడికి నేను ప్రూవ్ చేసిన అవసరం లేదమ్మా. నీకే 1,00,000 రూపాయలు ఇస్తా, పోయి చూసుకొని రాదు కెమెరాలో.
ఓకే.
నా ఎందుకు దీనికి ఎందుకు డిబేట్ ఎందుకు, నువ్వే పోయిరా, నీకు నేను డబ్బులు ఇస్తా, 1,00,000 రూపాయలు ఇస్తా, పోయిరా.
ఓకే.